మరణాత దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ మహాసభలు రాజమండ్రి బైబిల్ మిషన్ మహాసభలు రాజమండ్రి నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది పదవ తేదీలలో మంగళవారం బుధవారం గురువారంలో నిర్వహించు స్థలం చెరుకూరి గార్డెన్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ పై భాగం కుడివైపుకు జేఎన్ రోడ్ రాజమండ్రి తూర్పుగోదావరి గోదావరి జిల్లా దైవవాక్య వర్తమానముల వేళలు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు క్రీస్తు ప్రభావ కూడిక సాయంకాలం ఆరు గంటల ముప్పై గంటల వరకు బహిరంగ సభ మిషన్ ప్రసంగికులు రెవరెండ్ జె శామ్యుయల్ కిరణ్ అయ్యగారు ప్రెసిడెంట్ గుంటూరు వాక్యోపదేశకులు రెవరెండ్ పి జాన్ దేవదాస్ గారు వైస్ ప్రెసిడెంట్ విజయవాడ రెవరెండ్ డి సుధాకర్ గారు జాయింట్ సెక్రటరీ ఈమణి రెవరెండ్ ఎం రవి గారు జాయింట్ సెక్రటరీ ఒరిస్సా మరియు గవర్నింగ్ బాడీ మెంబర్స్ దైవాశీర్వాదములు ధారాళముగా అందుకొని మహిమా మేఘములో ప్రభువుని ఎదుర్కొనుటకు రండి ప్రేమతో ఆహ్వానించేవారు రెవరెండ్ కె ప్రశాంత్ కుమార్ గారు సెక్రటరీ రాజమండ్రి రెబరెండ్ జె ఆగమనరావు గారు జాయింట్ సెక్రటరీ గుమ్మిలేరు రెవరెండ్ ఎం సంజన్ రేప్చర్ గారు గవర్నింగ్ బాడీ మెంబర్ రాజమండ్రి రెవర్ ఎన్డీఎం దేవదాస్ గారు గవర్నింగ్ బాడీ మెంబర్ పసలపూడి మరియు తూర్పు గోదావరి జిల్లా రెవరెన్స్ పాస్టర్స్ సేవకులు సేవకురాండ్రు అందరికీ ఆహ్వానం గమనిక దూర ప్రాంతంలో నుండి వచ్చే వారికి ఉచిత భోజన సదుపాయం కలదు వివరములకు ఎయిట్ అందరూ ఆహ్వానితులే